డెబ్బై అడుగులకు వినుకొండ పట్టణ మెయిన్ రోడ్డు విస్తరణ, చీఫ్ విప్ జీవీ వినుకొండలో ట్రాఫిక్ నియంత్రణ, సీసీ కెమెరాలు ఏర్పాటుపై క్షేత్రస్థాయి పర్యటన. రోజు రోజుకి పెరుగుతున్న ట్రాఫిక్ అవసరాలు రీత్యా వినుకొండ పట్టణ ప్రధాన రహదారిని ముప్పై ఐదు నుంచి డెబ్బై అడుగులకు విస్తరిస్తున్నట్లు ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు తెలిపారు. అందుకు సంబంధించిన ప్రణాళికలు కూడా కొలిక్కి వచ్చాయని ప్రజలు, వ్యాపారులు అంతా కూడా అందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. వినుకొండ పట్టణంలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులను chief whip G V Anjaneyulu, G D C C B chairman Makkena Mallikarjunarao క్షేత్రస్థాయిలో పరిశీలించారు. స్తూపం సెంటర్లో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చేపట్టాల్సిన చర్యలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సిన ప్రాంతాలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ వినుకొండలో రోజు రోజుకి ట్రాఫిక్ పెరుగుతుందని, పిల్లల చదువులు, ఉద్యోగాలు, ఉపాధి, వ్యాపారాల కోసం పట్టణానికి వచ్చేవారు సంఖ్య రెట్టింపు అవుతుందని, ఇక్కడ ఉండే కుటుంబాల సంఖ్య కూడా పెరుగుతుందన్నారు.
వినుకొండలో రోజు రోజుకి ట్రాఫిక్ పెరుగుతూ ఉంది. పిల్లల చదువు కోసం పల్లెల నుండి పట్టణాలకు వచ్చే వాళ్ళ సంఖ్య, ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం, బిజినెస్ కోసం ఆ వినుకొండ పట్టణానికి వచ్చేటువంటి సంఖ్య కుటుంబాలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. దీనివల్ల ట్రాఫిక్ సమస్యలు ఎక్కువైనాయి వినుకొండ పట్టణంలో. దానికోసం ఈరోజు రోడ్డు విస్తరణ శివయ్య స్తూపానికి ఇటు ఎండిఓ ఆఫీస్ వైపు రోడ్డు వెడల్పు తక్కువ ఉన్నందువలన దీన్ని ముప్పై ఐదు అడుగుల్ని డెబ్బై అడుగుల రోడ్డుగా దీన్ని విస్తీర్ణం చేయడానికి ప్లాన్ రూపకల్పన చేయడం జరిగింది. మరి మున్సిపల్ కమిషనర్ గారు అలాగే మున్సిపల్ చైర్మన్ గారు ఇద్దరు కూడా చక్కగా దీన్ని ప్రపోజ్ చేశారు. దీని వలన ప్రజలందరికీ, పట్టణ ప్రజలందరికీ కూడా ఉపయోగం. శివయ్య స్తూపం సెంటర్ లో వెహికల్ మూవ్ అవటానికి, వెళ్ళటానికి, నాలుగు వైపులు వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా చేయడం. అట్లాగే ఈ మండల ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి కాంప్లెక్స్ పైన రూములు ఎంతో కాలంగా ఖాళీలు ఉన్నాయి, ఖాళీగా ఉంది, నిరుపయోగంగా ఉంది, మున్సిపాలిటీకి ఆదాయం లేదు, అవి ఖాళీగా ఉన్నందువలన. అందువలన అయితే ఈ రూములు తీసేసినందువలన ఇక్కడ పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ ట్రాఫిక్ సమస్యలు తగ్గుతాయని చెప్పేసి మరి మున్సిపల్ కమిషనర్ గారు అలాగే చైర్మన్ గారు అందరూ కూడా ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. దీన్ని ప్రజల ఉపయోగం కోసం, అంటే వినుకొండలో రోడ్లు విస్తరణకి అందరూ సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజల అవసరాలు పెరిగినాయి, ట్రాఫిక్ ఇబ్బందులు అధిగమించాల్సిన అవసరం ఉంది. దానికోసం షాపులు వాళ్ళు కూడా పబ్లిక్ ఇబ్బంది లేకుండా, అర్థం, షాపులు ముందుకు రావటము, టెంట్లు వేసుకొని ముందుకు రావటము, రేకుల షెడ్లు వేసుకొని ముందుకు రావటము, ఇలాంటి దాని వలన ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండాలని నేను షాపుల వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే బైక్స్ దొంగతనాలు, అలాగే థెఫ్ట్ల కేసులు, అలాగే రౌడీజం, గుండాయిజం ఇలాంటివి జరగకుండా ఎవరైనా తప్పు చేస్తే వెంటనే గుర్తించడానికి సీసీ కెమెరాలని అవసరమైన కాడ సీసీ కెమెరాలు బిగించడం జరిగింది. దానిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో మున్సిపాలిటీల్లో ముందున్నాం. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి ఇద్దరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ సీసీ కెమెరాలు ఇంకా ఎక్కడెక్కడ అవసరమో వాటిని కూడా విస్తరింపజేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. మరి దొంగతనాలు జరగకుండా, ఇవ ఇలాంటివన్నీ కూడా కట్టుదిట్టం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకే ఇంకా ఎక్కడెక్కడ అవసరం, ఆల్రెడీ సీసీ కెమెరాలు బిగించినందుకు అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఎక్కడెక్కడ అవసరమో గుర్తించి అక్కడ కూడా సీసీ కెమెరాలు గుర్తించాలి, ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించాలి. దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కమిషనర్ని, మున్సిపల్ చైర్మన్ గారిని కోరుతా ఉన్నా. అక్కడక్కడ పార్కింగ్ ప్లేసులు గుర్తించాల్సిందిగా, మోటార్ సైకిల్స్ పెట్టుకోవడానికి, కొన్ని చోట్ల కార్లు పెట్టుకోవడానికి, కొన్ని చోట్ల ఆటోలు పెట్టుకోవడానికి పార్కింగ్ ప్లేసులు గుర్తించాల్సిందిగా కూడా నేను కమిషనర్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారిని కోరుతున్నా. తొందరలోనే వాటిని గుర్తించి పార్కింగ్ ప్లేసులు ఏర్పాటు చేయాల్సిందిగా నేను కోరుతున్నా అధికార కమిషనర్ గారిని.
మన గౌరవ ప్రభుత్వ చీఫ్ విప్, మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఇటు మున్సిపాలిటీ వారు, ఆర్అండ్బి వారు, పోలీసు వారు సంయుక్తంగా ఈ మున్సిపాలిటీలో ఏ విధంగా ట్రాఫిక్ని నియంత్రించాలని ఒక ఆలోచన చేసి వారి ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు ఈ రోజున ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి శివస్థూపం మండలాఫీసుని ఏ విధంగా వైడనింగ్ చేయాలని ఒక ఆలోచనతో ఈ రోజున పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. వినుకొండ పట్టణంలోని అన్ని రోడ్లను కూడా ఎక్కడ ఏ ఊరికి ఇబ్బంది లేకుండా ఏదైతే ముందుకు వచ్చి బోర్డులు పెట్టున్నారో లేకపోతే రేకులు వేసిన వాటిని అన్నింటిని కూడా తొలగించి వైడనింగ్ చేసి ప్రజలకి సౌకర్యం కల్పించేదానికి ఒక ప్రణాళికని సిద్ధం చేశారు. ఇది చాలా అభినందించదగ్గ విషయం. త్వరలోనే ఈ మొత్తం కూడా పూర్తి చేసి.